నిన్న మాట్లాడిన ప్రతి అక్షరం హామీలు ఎగ్గొట్టడం కొరకు మాట్లాడింది ఆయన. హామీలు ఎగ్గొట్టడం అనేది ప్రధానమైన ఉద్దేశం, ఓపెన్గానే చెప్పినాడు, దాచిపెట్టుకోలే. ఇవాళ మీరు ఏడాది కూడా తిరగలేదు కదా. ఇరవై మూడు డిసెంబర్లో ఏమేమి మాట్లాడిండు, డిసెంబర్ మొదటి వారంలో ఏం మాట్లాడిండు, రెండో వారంలో ఏం మాట్లాడిండు, ప్రతి అక్షరం మీ ముందే ఉంది, మీ వీడియోలలోనే ఉంది. ఏ రకమైన హామీలు ఇచ్చిండు, ఎట్లా రెచ్చగొట్టిండు, ఆర్టీసీ ఉద్యోగస్తులు ఏమని రెచ్చగొట్టిండు, ప్రభుత్వ ఉద్యోగస్తులు ఏమని రెచ్చగొట్టిండు, రైతులకు ఏమని హామీలు ఇచ్చిండు, మహిళలకు ఏమని హామీలు ఇచ్చిండు ఆనాడు ఇంకా స్పష్టంగా చెప్పిండు. ఎవరో ఒక విలేకరు అడిగితే మరి ఇన్ని డబ్బులు ఎక్కడే, మీరు ఇన్ని హామీలు ఇస్తున్నట్టే ఇంకా చాలా గొప్పగా చెప్పిండ్రు. ఏ మాకు మస్తు తెలివి ఉంది, కేసీఆర్ లెక్క మేము తెలివి కాదు, మాది నూట ఇరవై నూట నలభై ఏళ్ళ ఇండస్ట్రీ మాది, మాకు చాలా అనుభవం ఉంది, డబ్బులు ఎట్లా సంపాదించాలో తెలుసు, ఎట్లా అభివృద్ధి చేయాలో తెలుసు. చాలా కోతలు కోసిండ్రు, చాలా కోతలు కోసిండ్రు. మాకు తెలియక కాదు, కేసీఆర్కి తెలియక కాదు, కేసీఆర్ బాధ్యత రాహిత్యమైన హామీలు ఇవ్వలే. మేము కూడా పాఠం వేల పాట పెంచినట్టు పెంచొచ్చు. ఆయన రెండు లక్షలు రుణమాఫీ అంటే మేము మూడు లక్షలు అనొచ్చు, ఆయన పదిహేను వేల భరోసా అంటే మేము ఇరవై వేల భరోసా అనొచ్చు, ఆయన నాలుగు వేల పెన్షన్ అంటే మేము ఎనిమిది వేల పెన్షన్ అనొచ్చు. కానీ అనలేము మేము. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క పరిస్థితి ఏందో తెలుసు, మన ఆర్థిక వ్యవస్థ ఏముందో తెలుసు, దాన్ని బట్టి మనం పోవాలి, దాన్ని బట్టి మనం హామీలు ఇవ్వాలి. మోసపూరితమైన హామీలు ఇవ్వద్దు ప్రజలకు, అధికారం కొరకు ఏది పడితే అది మాట్లాడి మోసం చేయొద్దు అన్న భావనతోనే కేసీఆర్ అటువంటి హామీలు ఇవ్వాలి. రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదాయం ఎంత ఉందో దానికి సరిపోయే హామీలే ఇచ్చినాడు కేసీఆర్. ప్రజలు నిర్ణయించుకుంటారు, ఎవరికి అవకాశం ఇవ్వాలని ప్రజలు ఇష్టం, ప్రజలు నిర్ణయించుకుంటారు, నిర్ణయించుకోనివ్వండి అని అనుకున్నాం మేము. ఏ పాత్ర ఇస్తే ఆ పాత్ర చేద్దాం, ప్రతిపక్ష పాత్ర ఇస్తే ప్రతిపక్ష పాత్ర చేద్దాం, అధికారం నిర్వహించే పాత్ర ఇస్తే అధికారం నిర్వహించే పాత్ర చేద్దామని నిర్ణయించుకున్నాం మేము. కానీ ప్రజలు మోసం చేసి ఓట్లు వేయించుకొని ఓట్ల ద్వారా అధికారంలోకి వచ్చి ప్రభుత్వ ఆదాయాన్ని కొల్లగొట్టి జేబులు నింపుకొని ఈ రకంగా మళ్ళీ దొంగ ఏడుపులు ఏడుద్దామని మేము అనుకోలే. మాకు అవసరం కూడా లేదు. మేము తెలంగాణ తెచ్చిన వాళ్ళం. మేము తెచ్చిన తెలంగాణను ఏ ఆకాంక్షల కొరకు తెచ్చినామో, ఏ ఆలోచనలతో తెచ్చినామో అవి అమలు చేసిన వాళ్ళం మేము. రేవంత్ లాగా మోసం చేయడానికి వచ్చిన వాళ్ళం కాదు, కాంగ్రెస్ పార్టీ లాగా మోసం చేయడానికి వచ్చిన వాళ్ళం కాదు. అందుకే మేము చెప్తా ఉన్నాం, ఇది చాలా స్పష్టంగా ఇచ్చిన హామీలు ఎగ్గొట్టడానికి, ప్రజలను చేసిన మోసాన్ని నుంచి బయటపడడానికి, అదేవిధంగా వాళ్ళు చేస్తున్న లూటీని కప్పిపుచ్చుకోవడం కొరకు మాట్లాడుతున్నారు తప్ప, ఇవాళ ఈ ఈ సంవత్సరంన్నర కాలంలో కాంగ్రెస్ నాయకుల జేబులు నిండినాయి, మంత్రుల జేబులు నిండినాయి, ఢిల్లీ జేబులు నిండినాయి. ఈడ వసూలు చేయాలి, దందాలు చేసి అక్కడే పంపాలి, ప్రజలకు మాత్రం పంగనామాలు పెట్టాలి. ఇది కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. అలా ఇంకొక మాట కూడా చెప్తా ఉన్నా, అప్పు చేసిపోయింది కేసీఆర్, నాకు అప్పు చేయడానికి వీలు లేదని మాట్లాడుతున్నావు. నువ్వు అప్పే చేయకుండా చేస్తాను కదా వచ్చింది.
నేను అప్పు చేస్తా అని చెప్పినావు ప్రజలకు ఎప్పుడన్నా? అంతకుముందు ఐదేళ్ళు ప్రతిపక్ష నాయకుడిగా మాట్లాడింది కావచ్చు, పిసిసి ప్రెసిడెంట్గా మాట్లాడింది కావచ్చు, ఎన్నికల ముందు ఇచ్చిన హామీలలో ఎక్కడనైనా మేము అప్పు చేసి మీకు ఇస్తామని చెప్పి ఎక్కడైనా చెప్పినావా? కేసీఆర్ అప్పు చేసిండు మన ఇబ్బంది పెట్టిపోయినా చెప్పినావు. నేను అసెంబ్లీలో చెప్పినాను, సంతోషం మీరు అప్పే లేకుండా పరిపాలన చేస్తే నేను అంటున్నారు, ఇక్కడ అప్పు చేయకూడదు ఏ ప్రభుత్వం కూడా అని చెప్తున్నారు. ఇలా మళ్ళీ అప్పు పుడతలేదు ఎందుకు ఏడుస్తున్నావు? అప్పు లేకుండా ఆదాయం ఎట్లా పెంచాలో మాకు తెలుసు, కడుపు కట్టుకొని ఎట్లా చేయాలో మేము చేస్తాం, ఒక్క ఏడాది మీరు కడుపు కట్టుకుంటే చాలు అని చెప్పినాం. వాస్తవం. ఒక్క ఏడాది ఈ ఏడాది కాంగ్రెస్ నాయకులు కనుక కడుపు కట్టుకొని ప్రజల్ని మోసం చేసి లూటి చేయకపోతే ఉద్యోగస్తులకు ఇచ్చిన హామీలు నెరవేర్చే అవకాశం ఉండే, ప్రజలందరికీ ఇచ్చిన హామీలు నెరవేర్చే అవకాశం ఉండే, మహిళలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే అవకాశం ఉండే, ఆటో కార్మికులకు ఇచ్చిన హామీ నెరవేర్చే అవకాశం ఉండే, వ్యవసాయ కూలీలకు ఇచ్చిన హామీ నెరవేర్చే అవకాశం ఉండే, విద్యార్థులకు ఇచ్చిన హామీ నెరవేర్చే నెరవేర్చే అవకాశం ఉండే. కేవలం కాంగ్రెస్ జేబులు నింపుకుంటూ వీళ్ళందరినీ కూడా మోసం చేసింది. ఇవాళ కొత్తగా అప్పు పుట్టలేదు నేను ఏడుస్తున్నాం, దొంగ మాట. అప్పు పుట్టకేం లేదు, లక్ష యాభై ఎనిమిది వేల కోట్లు ఇప్పటికే తెచ్చిండ్రు, పుట్టినాయి, అన్ని వీళ్ళ జేబులు నింపుకున్నారు, అంత మించి ఏం లేదు.